రాత్రి గీతములు నవంబర్ - 5. రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనుము. రోమా 10:10. మూగ విశ్వాసి ఎన్నటికీ అతని పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనలేడని ఈ వాక్యము సూచిస్తుంది. సహజముగానే మూగ అయిన వారిని గూర్చి మనము చెప్పుటలేదు. అయితే నోరు అనే పదమును అర్థము చేసుకొనుడి. అనగా మన హృదయమును, చెవులు మరియు మన మనోనేత్రాలు గూర్చి మాట్లాడుచున్నాము. దేవుని కృప గూర్చి విని, చూచి, నిజంగానే దాన్ని గ్రహించి అంగీకరించిన హృదయము తగిన సమయమందు అది వినిన మరియు చూచిన విషయములలో ఉత్సాహభరితమై ఆ సత్యము వలన కలుగు సంతోషము, సమాధానము, నిరీక్షణ, నమ్మకము మరియు కృతజ్ఞతతో కూడిన మనసును బహిరంగముగా తెలియపరచక ఉండలేదు. అందువలననే మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని అపోస్తులు తెలియపరిచారు. అపోస్తుల కార్యములు 4:20. సత్య వెలుగును పొందుకొనినటువంటి దైవిక ప్రణాళిక యందు దేవుని యొక్క కృపను చూసినటువంటి దేవుని దయగలవాడని రుచి చూసినటువంటి మన ప్రభువు బోధించుట చేత ఆరంభమై వినిన వారి చేత మనకు దృఢపరచబడిన అట్టి గొప్ప రక్షణ హెబ్రీ 2:3-4 గూర్చిన ఆశ్చర్యకరమైన సంగతులను వినుట వంటి క్రైస్తవులందరూ తప్పక నిశ్శబ్దంగా ఉండకూడదు, ఉండలేరు మరియు వారి దీపమును వెలిగించు కొంచెము క్రింద పెట్టరు. ఒకవేళ వారు అలాగ చేసినట్లయితే వారి దీపమును ఆర్పివేయుచున్నారు, అనగా ఆత్మీయముగా ఎదుగుటకు నిలిపివేయుదురు మరియు అలాగే కొనసాగినట్లయితే చివరికి రెండవ మరణమునందు వారు నశించుదురు. ఎవరైతే దేవుని యొక్క వెలుగును, సత్యమును స్పష్టముగా గ్రహించిన తరువాత ఆయనను గూర్చియు ఆయన మాటలను గూర్చియు సిగ్గుపడుదురో వారు రాజ్యమునకు అనర్హులుగా మారడమే కాకుండా ప్రభువు కూడా వారిని గూర్చి సిగ్గుపడును మరియు అటువంటి వారిని అంగీకరించడు. రీప్రింట్ నంబర్ 2966.
నమస్కారం. ఈరోజు మనం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలోకి కాస్త లోతుగా వెళదాం. నోటితో ఒప్పుకొనుట వలన రక్షణ కలుగును. ఈ ఆలోచన నవంబర్ - 5వ తేదీ నాటి సాంగ్స్ ఇన్ the night అనే మన మూల గ్రంథం నుండి వచ్చింది.
అంటే విశ్వాసం అనేది చాలా వ్యక్తిగతమైనది, అంతర్గతమైనది కదా. మరి దాన్ని బయటకు చెప్పడం అంటే నోటితో ఒప్పుకోవడం ఎందుకంత ముఖ్యం అనేది ఎప్పుడూ ఆసక్తి కలిగించే ప్రశ్నే.
అవును, ఖచ్చితంగా. విశ్వాసం హృదయంలోనే మొదలవుతుంది. కాని రక్షణ మాత్రం నోటితో ఒప్పుకోవడంతో ముడిపడి ఉందని ఈ వచనం స్పష్టంగా చెప్తోంది. మన మూలం కూడా సరిగ్గా ఆ అంతర్గత నమ్మకానికి, ఆ బాహ్య ప్రకటనకు మధ్య ఉన్న విడదీయరాని బంధంపైనే దృష్టి పెడుతుంది.
అంటే ఇది కేవలం ఒక ఆచారం లాంటిది కాదనమాట.
కాదండి, ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇది రక్షణ అనుభవాన్ని స్థిరపరచడంలో చాలా కీలకమైన భాగం.
కేవలం ఒక సాంప్రదాయం కాదు. సరే, దీన్ని కొంచెం విడమరిచి చూద్దాం. ఈ మూలం ప్రకారం ఇక్కడ నోరు అంటే కేవలం మాట్లాడే అవయవం కాదు, అంతేనా? దాని వెనుక ఇంకా ఏదో లోతైన అర్థం ఉన్నట్టుంది.
అవును, అది చాలా ముఖ్యమైన పాయింట్. ఈ వ్యాఖ్యానం ప్రకారం నోరు అంటే దేవుని కృపను నిజంగా అనుభవించి అంగీకరించిన హృదయం యొక్క బాహ్య ప్రతిఫలనం. అంటే లోపల ఉన్న ఆ బలమైన నమ్మకం అది సహజంగా బయటకు మాటల రూపంలో వ్యక్తమవుతుంది.
ఓ, అర్థమైంది.
ఇంకా ఈ మూలమేం చెబుతోందంటే, తన విశ్వాసాన్ని వ్యక్తపర్చని వ్యక్తి, అంటే మాట్లాడలేని విశ్వాసి అని కాదు, విశ్వాసాన్ని ప్రకటించని వ్యక్తి తన పిలుపునో ఏర్పాటునో స్థిరపర్చుకోలేకపోవచ్చు అని సూచిస్తుంది.
అపోస్తలులన్నట్లుగానా మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకయుండలేము అన్నట్లు.
సరిగ్గా. ఆ అంతరంగిక ఒత్తిడి, ఆ తపన ఉండాలని ఈ మూలం యొక్క ఉద్దేశ్యం.
అంటే నిజమైన సజీవమైన విశ్వాసమనేది లోపల దాచుకోలేని ఒక శక్తిలాంటిదని మూలం చెప్తోందన్నమాట. ఆ వెలుగును దాచిపెట్టకూడదు అనడంలో ఆంతర్యం అదేనా?
ఖచ్చితంగా అదే. ఈ బాహ్య వ్యక్తీకరణ ఎందుకు అంత అవసరమో ఈ మూల వివరిస్తోంది. అంటే చూడండి, సత్యం యొక్క వెలుగును చూసినవారు, దేవుని ప్రణాళికలో ఆయన అపారమైన కృపను గ్రహించినవారు, ప్రభు ఎంత మంచివాడో రుచి చూసినవారు, ఆ గొప్ప రక్షణ గురించి అంత స్పష్టంగా విన్న తరువాత ఇంకా మౌనంగా ఉండలేరు అని ఈ వ్యాఖ్యానం నొక్కి చెబుతోంది.
నిజమే.
తమ అనుభవాన్ని, ఆ నమ్మకాన్ని ఇతరులతో పంచుకోవడమనేది ఒక సహజమైన ప్రతిస్పందనగా మారుతుంది. వారి వెలుగును బుట్ట కింద పెట్టకూడదు అనే మాట విన్నారా? ఆ భావం ఇదే, గ్రహించిన సత్యాన్ని ఇతరులకు ప్రకాశింపజేయాలి.
అవును, విన్నాను. మరి అలా చేయకపోతే?
విశ్వాసాన్ని బయటకు చెప్పకుండా మౌనంగా ఉండిపోతే దాని పరిణామాలు ఎలా ఉంటాయని మూలం వివరిస్తోంది.
కేవలం ఒక మంచి అవకాశాన్ని కోల్పోవడం మాత్రమే కాదు, కొన్ని ప్రతికూల పర్యవసానాలు కూడా ఉంటాయని ఈ మూలం హెచ్చరిస్తోంది. అలా మౌనంగా ఉండటమంటే తమలోని ఆత్మీయ వెలుగును తగ్గించుకోవడమేనని, అది వారి ఆత్మీయ ఎదుగుదలను కూడా నిలిపివేస్తుందని వివరిస్తుంది. అంటే వెలగని దీపంలా అన్నమాట.
అవును, సరిగ్గా. దాని ప్రయోజనం ఏముంటుంది? అలాగే విశ్వాసం వ్యక్తపరచకపోతే అది బలహీనపడే ప్రమాణముందని ఈ వ్యాఖ్యానం సూచిస్తోంది.
ఇది చాలా చాలా గంభీరమైన ఆలోచన కదా. ఇక తీవ్రమైన హెచ్చరికల విషయానికొస్తే, రీప్రింట్ 2966 అనే ప్రస్తావన కూడా ఉంది కదా, దాన్ని కొంచెం స్పష్టం చేయగలరా? ఆ హెచ్చరిక సారాంశమేమిటి?
అవునండి, అది కూడా సాంగ్స్ ఇన్ the night ప్రచురణలకు సంబంధించిన ఒక భాగం నుండే, రీప్రింట్ 2966 నుండి తీసుకోబడింది. ఇది మరింత బలమైన హెచ్చరిక అని చెప్పాలి. సత్యాన్ని స్పష్టంగా అర్థం చేసుకున్న తర్వాత కూడా ఎవరైనా క్రీస్తును గురించిగాని ఆయన వాక్యాన్ని గురించిగాని ఇతరుల ముందు ఒప్పుకోవడానికి
సిగ్గుపడితే.
సిగ్గుపడితే, అవును, సిగ్గుపడితే వారు దేవుని రాజ్యానికి వారసులుగా పరిగణింపబడరని ఈ మూలం చాలా స్పష్టంగా పేర్కొంటోంది. ఇంకా తీవ్రంగా చెప్పాలంటే ఇది చివరికి రెండవ మరణం, అంటే దేవుని నుండి శాశ్వతమైన వేరుపాటులో నాశనానికి దారితీయవచ్చని కూడా హెచ్చరిస్తోంది.
అబ్బా!
అలాంటి వారిని గురించి ప్రభు కూడా సిగ్గుపడతాడు అనే మాటను కూడా ఈ మూలం ఉటంకిస్తుంది. ఇది విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించడంలో ఎంత బాధ్యత ఉందో తెలియజేస్తోంది.
ఈ విశ్లేషణ అంతా విన్న తర్వాత ఈ మూలం నుండి మనం గ్రహించాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటి అని చెప్పవచ్చు? ఈ డీప్ డైవ్ యొక్క సారాంశమేంటి?
ముఖ్యంగా ఈ మూలం ప్రకారం రక్షణ అనేది కేవలం మనసులో నమ్మడంతో ఆగిపోయే ప్రక్రియ కాదు. అది అసంపూర్ణం. అది హృదయంలోని దృఢమైన విశ్వాసం నుండి పుట్టి నోటి ద్వారా ధైర్యంగా ఒప్పుకోవడంతో ముడిపడి ఉంది. ఈ రెండూ కలిసే ఉంటాయని స్పష్టమవుతోంది.
అంతర్గత నమ్మకం, బాహ్య ప్రకటన రెండూ అవినాభావ సంబంధం ఉన్నవి అన్నమాట.
అవును, ఈ వ్యాఖ్యానం చాలా బలంగా అదే చెప్తోంది.
సరే, ఈ మూలం యొక్క తర్కం ఆధారంగా వినేవారికొక ఆలోచనతో ముగిద్దాం. అంతర్గత విశ్వాసం, బాహ్య ఒప్పుకోలు, ఇవి రెండు ఒకదానికొకటి కారణమా లేక ఫలితమా? అంటే లోపల నమ్మకం పెరిగితే బయటకు చెప్తామా, లేక బయటకు ధైర్యంగా చెప్పడం ద్వారా లోపల నమ్మకం ఇంకా బలపడుతుందా?
మంచి ప్రశ్న.
ఈ రెండింటి మధ్య ఉన్న ఈ గతిశీల సంబంధం, అంటే ఒకటి మరొకదాన్ని ఎలా బలపరుస్తుంది అనే దాని గురించి ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది కదా.
నిజమే. ఒకదానిని ఆచరించడం మరొకదానిని ఎలా ప్రభావితం చేస్తుందనేది లోతుగా ఆలోచించాల్సిన విషయం.